దూరంగా నిలబడి మందిరం లేక అడుగు పెట్టకుండా సుంకరి చేస్తున్న ప్రార్థన, దేవా పాపినైన నన్ను కరుణించు, నేను పాపిని, దుర్మార్గుణ్ణి, పాపిష్టి వాణ్ణి, పనికి మాలిన వాణ్ణి, నీ దగ్గరికి నీ దరిదాపులకు రావటానికి నేను యోగ్యుణ్ణి కాదు, నేను మంచివాణ్ణి కాదు, క్షమించయ్యా. సుంకరి ఆ ప్రార్థన చేస్తే పరిసయ్యుడు అంటాడు, నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, దశమ భాగం నా సంపాదనలో ఇచ్చేస్తున్నాను, చూడు అలాంటి వాడిని కాదు, నేను అంత మంచివాడినో. ఇదేనండి తగ్గింపు. దీన్ని తగ్గింపు అంటాడా ఎవడైనా? ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో, ఈ ప్రార్థనలో ఇద్దరు చేసిన ప్రార్థనలో పరిసయ్యుడు ప్రార్థన సూరుకప్పు దాటలేదట, సుంకరి ప్రార్థన సరాసరి యేసు ప్రభు సింహాసనాన్ని కదిలించింది, దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. ఆ ప్రార్థన విన్న దేవుడు అంటున్నాడు, ఇతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడు.